SumanTV Karimnagar వారి ఆధ్వర్యంలో శివరాత్రి సందర్భంగా మహాశివోత్సవం ప్రెజెంటెడ్ బై ఆర్కే ఈవెంట్స్ మార్చి ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్స్ లో.
ఏడవ తారీఖు రోజున ఇందిరా గార్డెన్లో వారికి బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మా విశ్వకర్మ కుల బంధువులందరూ కూడా ఉమ్మడి జిల్లా, జగిత్యాల జిల్లా, సిరిసిల్ల జిల్లా, పెద్దపల్లి జిల్లా, మరి karimnagar జిల్లా, ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న విశ్వకర్మ బంధువులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరుచున్నాం. అదేవిధంగా మాకు ఈ తెలంగాణ ఉద్యమంలో మరి మా విశ్వకర్మీల పాత్ర మలిదశ ఉద్యమంలో కాసోజు శ్రీకాంతాచారి మరి ఆత్మ బలిదానం తర్వాత ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడిన నేపథ్యంలో మా మారోజు వీరన్న కానీ, మా జయశంకర్ సార్ కానీ, సిద్ధాంతకర్త మా యొక్క పోరాట ఫలితాలు, మరి అదేవిధంగా పన్నెండు మంది విద్యార్థుల బలిదానం తర్వాత తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ ఇచ్చిన తరుణంలో మరి తెలంగాణ ఏర్పడిన తర్వాత గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి ప్రభుత్వం మా విశ్వకర్మలకు ఎంతో ఆశించడం, మా తెలంగాణ ఉద్యమంలో మా పాత్ర కీలకమైంది కదా, మాకేమన్నా సహాయ సహకారాలు ఉంటే అంటూ మా బతుకులు మారుతాయని ఆశించిన ఫలితాలు ఎన్నో ఉన్నా కూడా ఏ ఒక్కటి ఆశించబోగా మూలిగ నక్కపై తాటిపట్టు పడ్డట్లు మాకు ఉన్న ఏదైతే ఆ కార్యక్రమాలు ఉన్నాయో అటువంటి మా ఫెడరేషన్ కూడా దాన్ని దరిదాపులు కూడా రానియకు చేసిండు. అదేవిధంగా ఈ ఐక్య ఫర్నిచర్ తీసుకొచ్చి మా వృత్తులను కూడా అణగదొక్కే కార్యక్రమం చేసిండు. అట్లా పోగా కులం పేరుతో అనేక రకాల దూషించి అవమానపరిచింది ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పటికైనా మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో మా గతంలో రెండు వేల ఎనిమిది సంవత్సరంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ G O M S number eighty five industrial ద్వారా మాకు ఈ విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని ఎన్నో మార్లు ఫెడరల్ కార్పొరేషన్గా మార్చాలని, దానికి నిధులు కేటాయించాలని మరి ఎన్నో రకాలుగా ముఖ్యమంత్రి గారిని కలవడానికి ప్రయత్నం చేస్తే పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజు కూడా కలవలేదు.